మున్సిపల్ కార్మికుల సమస్యలు విస్మరించిన కూటమి ప్రభుత్వం స్థానిక సమస్యలు పరిష్కరించడంలో మున్సిపల్ అధికారుల వైఫల్యం. రెండు వేల ఇరవై ఐదు జులై పదహారవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెలో భాగంగా Badvel Municipal Workers and Employees Union C I T U పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, యూనియన్ జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రబాబులు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయినప్పటికీ ఇంజనీరింగ్ కార్మికులకు నైపుణ్యం గల వేతనాలు చెల్లించలేదని, మున్సిపల్ కార్మికులకు గత రాష్ట్ర వ్యాప్త సమ్మె సందర్భంగా ప్రభుత్వం అంగీకరించిన ఒప్పందాలకు జీవోలు జారీ చేయకపోవడం చాలా బాధాకరమని అన్నారు.
ఆటో డ్రైవర్స్ యూనియన్ విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదహైదు వేలు వేస్తానని చెప్పి ప్రకటన చేసింది. నేటికి పద్నాలుగు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఆటో డ్రైవర్లు ఊసనేది తేకపోవడం బాధాకరమైన విషయం. దాంతో పాటు ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి దినదినగండం నూరలాయుషగా ఉంది. ఇంతట్లో రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సుని తెచ్చడం జరుగుతూ ఉంది. దీన్ని ఆటో డ్రైవర్స్ యూనియన్ గా స్వాగతిస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. కానీ మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటనేది కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఒకవైపు డీజిల్, పెట్రోలు, సిఎన్జి గ్యాస్ ధరలు పెరిగాయి. మరొక వైపు పప్పు, ఉప్పు, ఉల్లిపాయ, కిరోసిన్, వంటగ ధరలు పెరిగాయి. మరోవైపు ఇంటద్దులు, కరెంటు ఛార్జీలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అది చాలక ఆటో డ్రైవర్లు కడుతున్నటువంటి ఇన్సూరెన్స్ మూడు వేల రూపాయల ఇన్సూరెన్స్ ఈ రోజు పన్నెండు వేల రూపాయల దాకా వసూలు చేస్తా ఉన్నారు. గ్రీన్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నారు. అది కాక ఆటో డ్రైవర్లపై ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత అధిక జరిమానా వేయమని వంద రూపాయలు ఉన్నది వెయ్యి, వెయ్యి రూపాయలు ఉన్నది పదివేలు, పదివేలు ఉన్నది లక్ష రూపాయలు వేసే విధంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని తీసుకొచ్చి ఆటో డ్రైవర్ల మీద ఆటో డ్రైవర్లకు ఉరితాడుగా మారింది ఈ ప్రభుత్వం. కాబట్టి తక్షణమే ఆటో డ్రైవర్లను కూడా పరిగణనలో తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వెంటనే ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు వెయ్యాలి. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు ఈరోజు ఏదైనా ప్రమాదం వచ్చి ఆటో డ్రైవరు మరణించినా లేదా మంచాన్ని పడినా.